ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారు, ఈయన మనిషి అనుకోవాలో మహానుభావుడు అనుకోవాలో లేదనంటే మనిషి రూపంలో ఉన్న కారణ జన్ముడు అనుకోవాలో అర్థం కావట్లా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు. ఎందుకనంటే ప్రభుత్వంలో సెకండ్ హ్యాండ్ తనదే. అంటే ముఖ్యంగా ప్రభుత్వంలో కింగ్ మేకర్ అయి కూర్చున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి, 5 శాఖలకు మంత్రి, పిఠాపురానికి ఎమ్మెల్యే, దాంతోపాటు కోట్లాది మంది అభిమానించే ఒక నాయకుడు, ఒక హీరో, ఒక పార్టీకి అధ్యక్షుడు. తను అనుకుంటే ఏదైనా చేయగలడు. మరి అటువంటి నేత ఈరోజు అధికారంలోకి వచ్చి కూడా అన్ని పదవులు కలిగి ఉండి కూడా తన సొంత డబ్బులు వెచ్చించి ప్రతి చోట కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నాడంటే అసలు ఈయన్ని ఏమనుకోవాలనేది అర్థం కావట్లా. సాధారణంగా అధికారంలోకి రావడానికి చాలామంది కూడా డబ్బులు ఖర్చు పెట్టి లేదనంటే ప్రజలకు మంచి చేసో, సేవ చేసో, లేదనంటే ఆర్థిక సాయాలు చేసో అధికారంలోకి వస్తారు. కానీ ఈయన అధికారంలోకి రాకముందు చేశారు, వచ్చిన తర్వాత కూడా ఇంకా విపరీతంగా చేస్తున్నారు. అంటే ఆయన లక్ష్యం ఒకటే, అది ఏంటి అని అంటే ప్రజలకి మంచి జరగాలి, సమస్య ఉంది అని అంటే అది వెంటనే పరిష్కారం అవ్వాలి అనేదే ఆయన ముఖ్య ధ్యేయం. అయితే ఇప్పుడు ప్రధానంగా విషయంలోకి వెళ్తే pawan kalyan గారు చేసిన మంచి పనుల్లో ఇప్పుడు ఒక కొత్త మంచి పని ఏంటంటే, pawan kalyan గారు గత ఏడాది పేరెంట్స్ అండ్ మీటింగ్ అనే స్కూల్లో, పాఠశాలలో జరిగే ఒక ఈవెంట్కి ఆయన గతంలో కడప జిల్లాలోకి ఒక భారీ బహిరంగ సభ కార్యక్రమానికి ఆయన అటెండ్ అవ్వడం జరిగింది. అయితే అప్పుడు అంటే ఏడాది కిందట ఆయన ఇచ్చిన మాట ఇప్పుడు నిలబెట్టుకున్నారు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అది ఏంటి అని అంటే ముఖ్యంగా డొక్కా సీతమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు అనేది ఇప్పుడున్న యువతరానికే కానీ, ఇప్పుడున్న విద్యార్థులకే కానీ, యువతకే కానీ, ఇంకా పెద్దవాళ్ళకే కానీ చాలామందికి తెలియదు. కానీ ఆ పేరును బయటకు తీసుకొచ్చింది ముందుగా pawan kalyan గారు. అయితే డొక్కా సీతమ్మ గారి పేరు తెలుగువాడు ఎక్కడున్నా కానీ తెలిసే విధంగా చేస్తాను అని అన్నారు. ఈరోజు అది జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మధ్యాహ్న భోజన పథకానికి, పాఠశాలల్లో పెట్టే మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. రెండోది, pawan kalyan గారు తన సొంత నిధులతో గత ఏడాది ముఖ్యంగా కడప జిల్లాలోని మున్సిపల్ హై స్కూల్ పరిధిలో ఒక smart kitchen అనేది ఏర్పాటు చేస్తానని చెప్పి తన సొంత నిధులతో, తన ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ ద్వారా సొంత నిధులతో ఏర్పాటు చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే మామూలుగా మనం చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలల్లో భోజనం అనేది ఏ విధంగా ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంకా మా టైంలో అయితే అసలు ఒక రకంగా చెప్పాలంటే తినడానికి కూడా అసహ్యం వేసేది. ఇప్పుడిప్పుడు పరిస్థితులు బట్టి కొద్ది కొద్దిగా కాలక్రమేణా మారుతుంటూ వచ్చాయి. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వం తరపు నుండి సన్న బియ్యం కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు pawan kalyan గారు ఒక smart kitchen అని ఏర్పాటు చేసి దాదాపుగా కడప పరిధిలో ఉన్న ఒక 12 పాఠశాలలకి, ఒక 12 హై స్కూళ్ళకి అక్కడ భోజనం అనేది బాగా హైజీనిక్గా కొన్ని యంత్రాలు, టెక్నాలజీ ఉపయోగించి చాలా నీట్ అండ్ క్లీన్గా, ముఖ్యంగా పౌష్టికాహారాన్ని తయారు చేసి దాన్ని అక్కడి నుంచి 12 పాఠశాలలకి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా ప్రభుత్వం డబ్బు కాదు, కేవలం pawan kalyan గారి యొక్క సొంత డబ్బు. ఆ smart kitchen కట్టించడానికి అందులో అవసరమైన సామగ్రి కానీ, ముఖ్యంగా అక్కడ వచ్చే ఏవైతే ఈ రైస్ కానీ, లేదంటే పౌష్టికాహారం, గుడ్లు కానీ, ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా pawan kalyan గారి సొంత డబ్బు. మరి ఎంత ఖర్చు పెట్టారు ఏంటి, 50 లక్షలు పెట్టారా, కోటి రూపాయలు పెట్టారా, 2 కోట్లు పెట్టారా అనేది సమాచారం లేదు. కానీ pawan kalyan గారు డొక్కా సీతమ్మ గారి పేరు మీద smart kitchen అని చెప్పి కడప జిల్లా మున్సిపల్ హై స్కూల్లోని ఇది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇది pawan kalyan గారి సొంత నిధులతో పెట్టి 12 పాఠశాలలకి ఈ భోజనం అనేది టైం టు టైం వండించి అక్కడి నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో జనసేన తరపున అఫీషియల్ హ్యాండిల్స్లో వైరల్ అవ్వడంతో ప్రతి ఒక్కరూ కూడా ఆ పని చేసినందుకు pawan kalyan గారిని ఎంత మెచ్చుకుంటున్నారనంటే నిజంగా ఒక కారణ జన్ముడు అని చెప్పుకునే విధంగా ఆయన గురించి పొగడ్తలు పొగుడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ pawan kalyan గారు ఏం చేసినా కానీ ఈ రోజు ఏదో సమస్య వచ్చింది, దీన్ని టెంపరీగా సాల్వ్ చేద్దాం, ఇక్కడతో దీన్ని కవర్ చేద్దాం అనే కాకుండా పూర్తి స్థాయిలో దాన్ని అంటే ఫ్యూచర్లో కూడా దానివల్ల ఇబ్బంది రాకూడదు అనే నేపథ్యంలో ఆలోచించి ఒక రూపాయి ఎక్కువైనా కానీ ఆయన ప్రతి దానికి కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే pawan kalyan గారు ఇప్పుడు ఈ smart kitchen అని తీసుకురావడం వల్ల కనీసం 12 హై స్కూల్స్ అంటే దగ్గర దగ్గరగా యావరేజ్న లెక్కేసుకున్నా కానీ ఓవరాల్గా 5,000 మందికి పైగా భోజనం అనేది అక్కడ తయారు చేసి అక్కడి నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే pawan kalyan గారు ఇంత మంచి నిర్ణయం తీసుకోవడం, ఆయన సొంత నిధులతో పెట్టి ఇలా చేయడం అనేది చాలా గొప్ప విషయం. నా దృష్టిలో నేనైతే ఒకటే మాట చెప్తాను, నేను వేసిన ఓటు అనేది ఏదైతే ఉందో అది pawan kalyan గారు దానికి 100కి 100% నిరూపించుకోగలుగుతున్నారు. నా ఓటు వృధా కాలేదు. నేను నమ్ముకున్న నాయకుడు నిజంగా అవినీతి పరుడు కాదు, ఒక రూపాయి ఆర్థిక సాయం చేసేవాడు తప్పితే ఎవడి దగ్గర నుంచి కూడా ఒక రూపాయి తిన్నవాడు కాదు. అది pawan kalyan అంటే. ఈ ఒక్క విషయంలో మాత్రం pawan కళ్యాణ్కి నిజంగా శతకోటి దండాలు పెట్టినా మనం ఆశ్చర్యపోనవసరంలా.